రూతు నయోమితో చెప్పింది కదా, అత్తమ్మ నేను వెళ్ళి పరిగేరుకొని రావటం, మనం బతకటానికి తినటానికి ఏదన్నా ఆహారం కావాలి కదా, పరిగేరుకోవటానికి వెళ్ళాలి, పరిగేరుకొని వస్తాను నేనని అత్తమ్మతో చెప్పినప్పుడు ఆమె ఏమందంటే, అమ్మా సరే ఎల్లు, వెళ్ళి ఎవరు పొలంలో ఏరుతావంటే బోవేజు అన్న బోవేజు పొలం ఉంటుంది, ఆ పొలములో పోయి నువ్వు పరిగేరుకోమని చెప్పింది. ఏం చెప్పి చెప్పండి? ఆ పొలంలో పోయి మీరు పరిగేరుకోమని చెప్పింది. సరేనని వెళ్ళింది. తర్వాత వెళ్ళినాక ఆ చేలో పరిగేరుకుంటుంటుంది. పరిగేరుకుంటూ ఉన్నప్పుడు ఏమా భర్తను కోల్పోయింది చూడండి, నయోమి కోల్పోయింది, రూతు కోల్పోయింది, ఇద్దరు భర్తలు లేరు. గుర్తుపెట్టుకోండి, పరిగి ఏరుకోవటానికి వెళ్ళింది, వెళ్ళి అదే చేలోకి వెళ్ళింది. చూడండి ఎనిమిదో వచనం చూడమ్మా, ఎనిమిదో వచనం రెండు ఎనిమిది. అప్పుడు బోవేజు రూతుతో, నా కుమారి నా మాట వినుము, ఏరొక పొలంలో ఏరుకొనిటి పోవద్దు, విడిచి పోవద్దు, ఇచ్చట నా పని కత్తెల వద్ద నిలకడగా ఉండుము, వారు పోయి చేను కనిపెట్టి వారిని వెంబడించుము. ఇక్కడ చూడండి, సాధ్యంగా ఇక్కడికి వస్తే దేవుడు వాక్యం మాట్లాడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏమన్నాడంటే రూతుతో బోవేజు మాట్లాడాడు. ఎలాగ మాట్లాడాడు, దేనికి మాట్లాడాడంటే, ఆమె పరిగేరుకోవటం బోవేజు చూశాడు. ఈ పని వాళ్ళ దగ్గరకు వచ్చాడు. గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటి పని వాళ్ళ దగ్గరకు వచ్చాడు. చూడండి నాలుగో వచనం చూడు.